Hi friends, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఒక అతను మన ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ కోడికి జబ్బు ఉందనేసి అన్నారు. అదేం జబ్బు తెలుసుకోవడం కోసం ఈరోజు మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దాం. ఏమైంది, మీకు ఎలా కనిపిస్తుంది?
అదే ఊపిరి రావడం లేదు.
ఊపిరి రావడం లేదు, తర్వాత సౌండ్ ఒకటి బయటికి
గురక వస్తుంది. వేరేగా వస్తుంది. రావడం లేదు. చూడాలిగా, ఊపిరి తీసుకోలేకపోతుంది.
ఎక ఊపిరిలా తీసుకుంటుంది, ఎక ఊపిరిలా తీసుకొని అరలేకపోతుంది, సౌండ్ అయితే బయటికి రావట్లేదు.
ఆడలేకపోతుంది. ఏమైనా తిన్నదనుకో మెడ పడిపోయి గొంతుకులో ఉండిపోతాయి.
ఆహా, మ్యాక్సిమము హెవీ ఫుడ్ ఏమి ఇవ్వకూడదు. నో అంటే నూకలు లేకపోతే నూకా ప్లస్ తవుడు కొంచెం బాగా కలిపేసి పెట్టామనుకోండి మంచిది.
నూకలే.
ఎందుకంటే ఈ టైంలో జీర్ణం కాదు, జీర్ణం కాక అదంతా మళ్ళీ కోడికే ఇబ్బంది అనమాట. ఏదైనా లైట్ ఫుడ్ బెస్ట్, కానీ ఈ టైంలో హెవీ ఫుడ్ కానీ వేస్తే మళ్ళీ కోడికి ఇబ్బంది. ట్యాబ్లెట్స్ అయితే లెవోఫ్లాక్స్ అనేసి ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, తర్వాత డెక్సామెథాసోన్ అనేసి ఉంటుంది. ఆ రెండు కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ నైట్ టైం మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ ఒకసారి వేసుకున్నాం అనుకోండి, ఒక టూ డేస్లో సెట్ అయిపోద్ది. మరి సౌండ్ కానీ ఇలాగే ఉండదు, గురక సౌండ్ కూడా మరి రాదు, పూర్తిగా సెట్ అయిపోద్ది.
సరే సరే సరే.
తెచ్చేసి ఒకసారి వేద్దాంలేండి. గురక జబ్బు మ్యాక్సిమం ఉన్న వాటిల్లో అయితే ఊపిరి తీసుకోలేవన్నమాట ఎక్కువ ఊపిరిలా తీసుకుంటే. అలాగే మనకి దగ్గర నుంచి వింటే ఒక సౌండ్ లాగా గురకలాగా, మనం మనుషులు ఎలా గురక చేస్తామో సేమ్ అదే సౌండ్ అనేది వినిపిస్తుంది అనమాట. సో దాని అంటే మ్యాక్సిమం ఈ జబ్బు కనిపించినప్పుడు ఫుడ్ వచ్చేసి లైట్ ఫుడ్ ఇవ్వాలి, నూక తవుడు అలా రెండు కలిపేసి అలాంటి ఫుడ్ ఇవ్వాలి. హెవీ ఫుడ్ ఊర్లు అంటే మనం బియ్యపు గింజలు కానీ లేకపోతే ఒళ్ళు ఇది కానీ వేసామంటే జీర్ణం కాక మళ్ళీ కోడి ఇబ్బంది పడ పడాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం లైట్ ఫుడ్ వేసుకోండి. తర్వాత నేను చెప్పాను ఇంకా లెవోఫ్లాక్స్ అనేసి, ఈ లెవోఫ్లాక్స్ తర్వాత డెక్సామెథాసోన్, ఈ ఈ రెండు ట్యాబ్లెట్స్ కూడా. లెవోఫ్లాక్స్ అంటే బిగ్ ట్యాబ్లెట్, అంటే కొంచెం పెద్ద వస్తుంది, దాన్ని హాఫ్ ముక్క చేసి అదొక హాఫ్ ముక్క డెక్సామెథాసోన్, ఈ రెండు కలిపేసి కానీ మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వేసుకుంటే మ్యాక్సిమం టూ డేస్లో క్లియర్ అయిపోద్ది. ఒకవేళ మీ ఇంట్లో కానీ ఇలాగ కోళ్ళకి ఏమైనా జబ్బులు కనిపిస్తే, ఒక ఈ విధంగా గురక కానీ కనిపిస్తే, నేను చెప్పిన ట్యాబ్లెట్స్ అనేవి మీ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లో, మ్యాక్సిమం వెటనరీ మెడికల్ షాపులు లేకపోతే నార్మల్ మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతాయి, ఒకసారి కనుక్కోండి. ఒక అంటే ఒక నాలుగు ట్యాబ్లెట్స్ తీసుకోండి, అవి ఒక నాలుగు ఇవి ఒక నాలుగు, జస్ట్ టూ డేస్ ఫాలో అవ్వండి, క్లియర్ అయిపోతుంది. చూసిన జబ్బుకి ఏ ట్యాబ్లెట్స్ యూజ్ చేయాలో వీడియోలో చెప్పాను కదా, ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేశాక రిజల్ట్స్ ఏంటో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.